జాతీయ రహదారిపై కాంగ్రెస్ నేతలు రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ వైఖరి వల్లే రైతులపై హత్యలు చేస్తున్నారని ఈ సందర్భంగా నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నో రోజులుగా రైతుల నల్ల చట్టాలను రద్దు చేయాలని కోరుతున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. రైతులకు కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అండగా ఉంటుందని, నూతన రైతు నల్ల చట్టాలను రద్దు చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుందని అన్నారు. రైతులెవరూ అధైర్యపడవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు Bhupathi Srinivas, municipal floor leader Surimilla Venu, OBC cell chairman Bandari Sudhakar, పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అడపు శ్యామల, కాంగ్రెస్ పార్టీ నాయకులు నర్సింగ్, డేగ బాపు, నాయకిని సురేందర్, సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నట్టు మొండి వైఖరికి నిరసనగా మన మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు కాగా అందరం కలిసి ఈరోజు రాస్తారోకో చేయడం జరిగింది. అదేవిధంగా మహారాష్ట్రలో ఈరోజు మా నాయకురాలు ప్రియాంకను అవజాలు చేసుడు అది దారుణమైన విషయం. ఎందుకంటే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఇటువంటి మొండి వైఖరికి మేము నిరసనగా ఏదైనా ఏ చట్టాన్ని కూడా రైతు చట్టాలను కూడా రద్దు చేయడానికి మేము నిరసన తెలుపుతున్నాము. రైతు లేని రాజ్యం లేదు. ఈ రోజు ఒక రైతు కష్టపడితే కానీ మనం ఒక మెతుకులు తింటున్నాము. దానికి ఈ రోజు మనం రైతులకు మనం మద్దతుగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
అయితే గత కొన్ని రోజుల నుండి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాల మీద రైతులు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్న క్రమంలో నిన్న ఉత్తరప్రదేశ్లో రైతు సంఘాలు కానీ రైతు నాయకులు నిన్న ఆందోళన నల్ల చట్టాలను రద్దు చేయాలని ఆందోళన చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో కేంద్ర మంత్రి అజయ్ మిశ్రా యొక్క కుమారుడు తన యొక్క సొంత వాహనంతో కొంతమంది రైతుల మీదకి పోనిచ్చి రైతుల యొక్క చావుకు కారణమయ్యాడు. ఈ యొక్క సంఘటన నిరసిస్తూ మా యొక్క ఏఐసిసి కార్యదర్శి అయినటువంటి ప్రియాంక గాంధీ చనిపోయిన బాధిత కుటుంబాలను, రైతు కుటుంబాలను పరామర్శించేందుకు వెళ్ళేటువంటి మా ప్రియాంక గాంధీని అక్రమంగా అరెస్ట్ చేయడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలు ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఇలాంటి అక్రమ అరెస్టులను మానుకోకపోతే రానున్న రోజుల్లో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే మా ఏఐసిసి కార్యదర్శి అయినటువంటి ప్రియాంక గాంధీ గారిని వెంటనే విడుదల చేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్.
మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారు ఏదైతే రైతులకు మద్దతుగా ఈ నల్ల చట్టాలు తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు మన ఉత్తరప్రదేశ్
తాళెట్ల సింగం గట్టిగా చెప్పనా? ఆయన మహారాష్ట్ర అంటాడు, ఉత్తరప్రదేశ్ అంటావు.
ఎంపీలో రైతులకు మద్దతుగా పోయిన
మళ్ళీ ఎంపీయా మహారాష్ట్ర? యూపీలో చెప్పనా?
ఏదైతే ప్రియాంక గాంధీ గారు ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నల్ల చట్టాలు, రైతు వ్యతిరేక చట్టాలను అవలంబిస్తున్న తీరును బట్టి రైతులు వాళ్ళకు మద్దతుగా ఉత్తరప్రదేశ్లో వాళ్ళను అక్రమార్జన చేసినారు. దీనికి నిరసనగా ఈరోజు మంచిర్యాల జిల్లాలో మా నస్పూర్ మున్సిపాల్లో దానికి నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీజేపీ పరిపాలన చూస్తుంటే ఒక రైతులకు వ్యతిరేక చట్టంగా ఏదైతే రైతులను నటిస్తున్నారో, ఏదైతే రైతులన్నీ రాజ్యం లేదనుకున్న రోజులలో రైతులే మనకు పంట పండిస్తే తినే రోజులలో రైతులతోనే మనం బ్రతికే దాంట్లో రైతులకి మోసం చేస్తూ రైతుల మీదనే అక్రమ అరెస్టులు చేస్తూ అక్రమ చట్టాలు తీసుకొస్తూ ఏదైతే నటిస్తున్నారో దీనికి వ్యతిరేకంగా ఈరోజు మన నస్పూర్ మున్సిపాలిటీలో భారీ ఎత్తున ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు, నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ గత కొన్ని రోజుల నుంచి పోరాటాలు చేస్తూనే ఉంది. రైతుల పక్షాన మద్దతు ఇస్తూ కాంగ్రెస్ ఎంతో సపోర్ట్ చేస్తున్నది. నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. రైతు ఆత్మహత్యలు జరిగితే రైతులను బలి తీసుకున్నటువంటి సంఘటన చూసి రైతులను పరామర్శించడానికి వెళ్ళినటువంటి మా ప్రియాంక గాంధీ గారిని అరెస్ట్ చేయడం అనేది చాలా అమానుష్యమైన చర్య. దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని వ్యతిరేకిస్తూ మేము ఇక్కడ రాస్తారోకోలు చేయడం జరిగింది. వెంటనే మా ప్రియాంక గాంధీ గారికి క్షమాపణ చెప్పి.